Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మరొకసారి మీ ముందుకు రావడానికి దేవుడు నాకు అనుగ్రహించిన గొప్ప భాగ్యాన్ని బట్టి దేవాతి దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నాను. అదేవిధంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమమును వీక్షించిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలుపుచూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత రెండు వారాలుగా సైన్స్ చెప్పకముందే బైబిల్ చెప్పిన సత్యాలు అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకోవడం జరిగింది. ఆ అంశ ధ్యానంలో భాగంగా ఎన్నో విలువైన సత్యాలు మనం తెలుసుకున్నాం. సైన్స్ చెప్పకముందే బైబిల్ ఎన్నో విషయాలను తెలియపరిచింది, ఎన్నో విషయాలు రుజువు చేసిందని ఆ సత్యాలను కూడా మనం ధ్యానం చేసుకోవడం జరిగింది. ఒకవేళ ఎవరైనా వీక్షించలేనట్లయితే ఆ అంశ ధ్యానాన్ని కూడా వీక్షించవలసిందిగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరినీ కోరుచూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము మనము నూతనమైన అంశాన్ని ధ్యానం చేసుకుని పోతున్నాం. ఈ రోజున మనం ధ్యానం చేసుకుని పోయే నూతన అంశము యెహోవా దేవుడు చేసిన మూడు అద్భుతమైన స్వస్థతలు అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకుని పోవచ్చు ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మూడు అద్భుతమైన స్వస్థతల్లో భాగంగా మొట్టమొదటి విషయాన్ని నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ముందుగా యూదా రాజ్యాన్ని హిజ్కియాను గురించి మనం ధ్యానం చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, హిజ్కియా అనే పేరుకు యెహోవా నా బలము అనే అర్థమనై ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే యూదా రాజైన హిజ్కియా కాలంలో, హిజ్కియా పరిపాలన కాలంలో అష్షూరు వారిని మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీరు బహు అహంకారము, పొగరుబోతు గలవారై వారికి కలిగే విజయాలను బట్టి బహు గర్వాంధులుగా పెచ్చిరేగిపోతున్న రోజులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి రోజుల్లో యూదారాజైన హిజ్కియా పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఈ అష్షూరు వారు వారికి కలిగే విజయాలను బట్టి బహు గర్వంతో ప్రవర్తిస్తూ బహు గర్వంతో పెచ్చిరేగిపోతున్న రోజుల్లో యూదారాజైన హిజ్కియా పరిపాలన చేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే యూదారాజైన హిజ్కియా ఇదే కాలంలో ఏం చేశాడంటే యూదా మతం విషయమై మంచి సంస్కరణలు చేస్తూ ముందుకు వెళ్ళాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా దేవుని ప్రజలు యెహోవే యెహోవా ఎడల మంచి భయభక్తులు కలిగి ఉండేటట్లు, యెహోవే యెహోవాకు మాత్రమే ప్రథమ స్థానం ఇచ్చినట్లు దేవుని ప్రజలను నడిపించు గొప్ప యూదారాజుగా హిజ్కియాను మనం చూడగలం. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, యూదారాజైన హిజ్కియా దేవుడు కోరే ఆత్మీయతని కలిగి ఉన్నాడు. అదేవిధంగా ప్రజలను కూడా దేవుని మార్గంలో నడిపించే రాజుగా యూదారాజైన హిజ్కియాను మనం చూస్తూ ఉన్నాం. ఈ విషయాలు ప్రియమైన దేవుని బిడ్డలారా మనకి దినవృత్తాంతుల రెండో గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో అధ్యాయం నుండి ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం వరకు మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదేవిధంగా రాజుల రెండవ గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం ఒకటి నుండి ఆరు వరకు రాయబడిన వాక్య వచనాల్లో ఈ విషయాలు మనం చూడగలం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విధంగా యూదా మతం విషయమై మంచి సంస్కరణలు చేస్తున్న సమయంలోనే యూదా రాజ్యైన హిజ్కియా మరణకరమైన రోగం బారిన పడినట్లు రాజులు రెండో గ్రంథం ఇరవై అధ్యాయం ఒకటో వచనంలోను, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనంలో మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మంచి సంస్కరణలు చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా దేవుని ప్రజలను కూడా దేవుని మార్గంలో నడిపిస్తూ ఒక అద్భుతమైన ఆత్మీయతలో ముందుకు కొనసాగుతున్న యూదారాని యూదారాజైన హిజ్కియా ఒక మరణకరమైన రోగం బారిన పడినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మరణకరమైన రోగమునకు కారణమైనది ఒక పుండు అని యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనం చూడగలం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఎటువంటి పుండో మనం తెలుసుకుందాం. ఈ పుండు రాచ పుండు లేక కొరుకుడు పుండు అని మనం తప్పక తెలుసుకోవాలి. ఇది ఏం చేస్తుందంటే మాంసమును ఎముకలను కుళ్ళజేయు పుండై ఉన్నదని యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలోను, తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదిహేడో వచనంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది దినదినము హిజ్కియా రో ఆరోగ్యమును క్షీణింపజేయు క్యాన్సర్ పుండుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దినదినము హిజ్కియా ఆరోగ్యము క్షీణింపజేయబడుతుంది. అయితే ఇది ఎలా బాగు చేయబడిందంటే, ఇది ఏ విధంగా హిజ్కియా మరణకరమైన రోగం నుండి విడుదల పొందాడంటే, మొట్టమొదటిగా హిజ్కియా దేవునికి చేసిన కన్నీటి ప్రార్థన అని మనం తప్పక తెలుసుకోవాలి. రెండవదిగా హిజ్కియా దేవుని దృష్టికి కలిగి ఉన్న ఆత్మీయత అని మనం తప్పక తెలుసుకోవాలి. మూడవదిగా దేవుని మాటకు యూదారాజైన హిజ్కియా లోబడ్డం ద్వారానే ఈ మరణకరమైన రోగం నుండి విడుదల పొందాడని మనం తప్పక తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక అంజూరపు ముద్ద ద్వారా దేవుడే స్వస్థపరిచి పదిహేను సంవత్సరముల ఆయుష్ను దేవుడు హిజ్కియాకి ఇచ్చినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఈ విషయాలు యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయం ముప్పై తొమ్మిదో ముప్పై తొమ్మిదో అధ్యాయాల్లో మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత గొప్ప అద్భుత స్వస్థత దయచేశారంటే నిజంగా మరణకరమైన రోగం నుండి యూదారాజైన హిజ్కియా విడుదల పొందాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అతడు దేవుడు కోరే ఆత్మీయతను కలిగి ఉండటం బట్టి దేవుడు ఒక అంజూరపు ముద్ద ద్వారా దేవుడే హిజ్కియాను స్వస్థపరిచి పదిహేను సంవత్సరముల ఆయుష్ను పొడిగించినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఇదే యెహోవా దేవుని అద్భుత స్వస్థత అయి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. గనుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు యిర్మీయా గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో దేవుడు యిర్మీయా ప్రవక్త ద్వారా అంటున్న మాటలు ఈ విధంగా మనం చూస్తూ ఉంటాం. నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా నుండునా అని అనినట్లు మనం చూడగలం. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహ్వే యెహోవాకు అసాధ్యం అంటూ ఏదీ లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యూదారాజుని హిజ్కియా మరణకరమైన రోగంతో బాధపడినప్పుడు అతడు దేవుడు కోరే ఆత్మీయతను కలిగి ఉండటం బట్టి ఆ మరణకరమైన రోగం నుండి విడుదల పొంది దేవుని చే స్వస్థపరచబడి దేవుని అద్భుత స్వస్థతను పొందుకొని పదిహేను సంవత్సరములు దేవుని చే ఆయుష్ను పొందుకున్నట్లు దేవుని వాక్యంలో మనం చూస్తాం. మన జీవితాల్లో కూడా ఇటువంటి గొప్ప అద్భుత స్వస్థత కార్యాలు దేవుని ద్వారా జరగాలి అంటే యూదారాజుని హిజ్కియా వలె దేవుడు కోరే ఆత్మీయతను మనం కలిగి ఉండాలి. అప్పుడు దేవుని అద్భుత స్వస్థతను మన జీవితాల్లో మనం అనుభవించగలం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా దేవుడు చేసిన మూడు అద్భుతమైన స్వస్థతలు అనే అంశ ధ్యానంలో భాగంగా రెండవ అద్భుతమైన స్వస్థతను గురించి నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. షూనేము పట్టణం యొక్క నివాసి అయిన గనురాలైన స్త్రీని దేవుని వాక్యంలో మనం చూస్తాం. అయితే గనురాలు గొప్ప స్త్రీ అనే ఈ హిబ్రూ పదాన్ని బట్టి ఆమె ఏ ఏ విషయాల్లో గనురాలంటే వయస్సులోను, రూపములోను, పేరు ప్రతిష్టల్లోను, ధనములోను, గొప్ప వంశంలోను, గొప్ప ఐశ్వర్యంలోను ఆమె గనురాలు అని మనం తప్పక తెలుసుకోవాలి. అయితే ఇన్ని గొప్ప అర్హతలు కలిగిన ఈమె జీవితంలో సంతానము లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఏలీషా ప్రవక్తకు ఈమె భర్త ఆశ్రయం ఇచ్చుడు ద్వారా దేవుడు ఈమె జీవితంలో గొప్ప అద్భుత కార్యాన్ని చేస్తాడు. అది ఏంటంటే ఒక చక్కటి కుమారుణ్ణి దేవుడు ఆమెకు అనుగ్రహించాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, రాజులు రెండవ గ్రంథం నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మనం చూస్తున్నప్పుడు ఆ బిడ్డ ఎదిగిన తరువాత ఒకరోజు కోత కోయి వారి యొద్దనున్న తన తండ్రి దగ్గరికి పోయి అక్కడ ఉండగా వాడు నా తలపోయనే, నా తలపోయనే అని తన తండ్రితో చెప్పాను అని మనం చూడగలం. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎండ దెబ్బ తగిలి ఆ కుమారుడు చనిపోయాడు. గనుకనే రాజుల రెండో గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో పిల్లవాడు మధ్యాహ్నం వరకు తల్లి తొడ మీద పండుకొని ఉండి చనిపోయాడని మనం చూస్తాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా ఎండ దెబ్బ తగిలి చనిపోయిన ఈ కుమారుణ్ణి ఏలీషా ప్రవక్త ప్రార్థన ద్వారా యెహోవా దేవుడు బ్రతికించినట్లు, బాగు చేసినట్లు రాజుల రెండో గ్రంథము నాలుగో అధ్యాయం ముప్పై రెండు నుండి ముప్పై ఏడు వరకు రాయబడిన వాక్య వచనాల్లో మనం చూడగలం. హల్లెలూయా, హల్లెలూయా. ఎండ దెబ్బ తగిలి చనిపోయిన కుమారుణ్ణి ఏలీషా ప్రవక్త దేవునికి మొరపెట్టగా దేవుడు ఒక గొప్ప అద్భుత స్వస్థత కార్యాన్ని అక్కడ జరిగించి చనిపోయిన కుమారుణ్ణి దేవుడు బ్రతికించినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. గనుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా దేవునికి కీర్తనలు నూట నలభై ఏడో కీర్తన మూడో చరణంలో ఒక అద్భుతమైన పేరుంది. అదేంటంటే గుండె చెదిరిన వారిని ఆయన బాగు చే దేవుడని మనం చూడగలం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఇటువంటి గొప్ప అద్భుత స్వస్థత కార్యాలు మనం అనుభవించాలి అంటే ప్రార్థించే దైవ సేవకుడు ఏలీషా ప్రవక్త వలె దేవుడు కోరే ఆత్మీయతను కలిగి ఉండాలి. అదేవిధంగా విశ్వాసి కూడా ఈ గనురాలైన స్త్రీ వలె మంచి విశ్వాసం కలిగి ఉన్నప్పుడు దేవుడు గొప్ప అద్భుత స్వస్థత కార్యాలు అక్కడ జరిగిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా మా తండ్రి గారు పరిచర్య చేస్తున్నప్పుడు అనేక సందర్భాల్లో గొప్ప అద్భుత స్వస్థత కార్యాలు దేవుడు జరిగించాడు. అనేక మంది అనేకమైన రోగాల చేత మందిరానికి వస్తూ ఉన్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు దైవ సేవకుని ప్రార్థన విని గొప్ప అద్భుత స్వస్థత కార్యాలు వారి జీవితంలో జరిగించారు. తద్వారా వారు రక్షించబడి ఈ రోజున దేవుని కొరకు నమ్మకంగా బ్రతుకుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు రక్షించబడ్డమే కాక అనేకులను దేవుని మార్గంలోకి నడిపించి అనేకులు దేవుణ్ణి విశ్వసించేటట్లు, దేవుని కొరకు బ్రతికేటట్లు, దేవుని విశ్వాసంలోకి వచ్చేటట్లు వారు ఈ రోజున వాడబడుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా అనేక మంది దైవ సేవకుని నడిపింపులో అనేక మంది దైవ సేవకులుగా మార్చబడి వారు కూడా ఈ రోజున అద్భుతమైన పరిచర్య చేస్తూ ఉన్నారు. అంటే ఒక దైవ సేవకుడు దేవుడు కోరే ఆత్మీయతని కలిగి ఉన్నప్పుడు, విశ్వాసి కూడా దేవుడు కోరే ఆత్మీయతని కలిగి ఉన్నప్పుడు దేవుని అద్భుత స్వస్థత కార్యాలు అక్కడ జరుగుతాయి. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిచర్యలో స్వస్థత కార్యాలు అనేవి ఎంతో ప్రాముఖ్యమైనవి. స్వస్థత కార్యాలు అనేవి విశ్వాసులో విశ్వాసాన్ని పెంచేటట్లు చేస్తాయి. విశ్వాసం ఇంకా దేవుని కొరకు నమ్మకంగా బ్రతికేటట్లు చేస్తాయి. ఆ విధంగా మా తండ్రి గారి పరిచర్య చేస్తున్న ఆ పరిస్థితుల్లో అనేకమైన సందర్భాల్లో దేవుని అద్భుత స్వస్థత కార్యాలు జరిగించాడు. నేటికీ కూడా జరిగిస్తూ ఉన్నాడు. ఆయన కృప ద్వారా ఈ పరిచర్యను విస్తరింపజేస్తూ అనేక మంది రక్షించబడేటట్లు, అనేక మంది దేవుని కొరకు నమ్మకంగా బ్రతికేటట్లు ఈ పరిచర్యను దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అద్భుత స్వస్థత కార్యాలు మన జీవితాల్లో దేవుడు జరిగించాలంటే దేవుడు కోరే ఆత్మీయతను మనం కలిగి ఉండాలి. ఈ గనురాలైన స్త్రీ దేవుడు కోరే విశ్వాస జీవితాన్ని కలిగి ఉంది. ఆమె నమ్మింది. ఏలీషా ప్రవక్త ప్రార్థన దేవుడు విని నా కుమారుని బ్రతికిస్తాడని ఆమె నమ్మింది. అదేవిధంగా ఏలీషా ప్రవక్త కూడా దేవుడు కోరే పరిశుద్ధతను కలిగి ఉన్నాడు, దేవుడు కోరే ఆత్మీయతను కలిగి ఉన్నాడు గనుక, దేవునితో ఒక మంచి ఆత్మీయ సంబంధాన్ని కలిగి ఉన్నాడు గనుక ఏలీషా ప్రవక్త ప్రార్థనను కూడా దేవుడు ఆలకించి గొప్ప కార్యాన్ని అక్కడ జరిగించారు. గనుక మన జీవితాల్లో ఇటువంటి కార్యాలు జరగాలంటే మనం ఇటువంటి ఆత్మీయతను కలిగి ఉంటే దేవుని అద్భుత స్వస్థత కార్యాలు మన జీవితాల్లో మనం పొందుకుంటాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా దేవుడు చేసిన మూడు అద్భుతమైన స్వస్థతలు అనే ఈ అంశ ధ్యానంలో మూడవ అద్భుతమైన స్వస్థతను గురించి నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాన్ని మనం చూడగలం. ఈ సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను ద్వారా దేవుడే సిరియా దేశానికి జయము కలుగు చేసినట్లు రాజు రెండో గ్రంథం ఐదో అధ్యాయం ఒకటో వచనంలో మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఈ సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను కుష్ఠరోగి అని దేవుని వాక్యంలో మనం చూస్తాం. అయితే ఇశ్రాయేలీలో నుండి చెరపట్టబడి బానిసగానున్న ఇశ్రాయేలీల చిన్నదైన బానిస ఇశ్రాయేలీల దేవుని గొప్పతనం, అక్కడ దేవుని మాటల ప్రకారం దేవుడు చేసే అద్భుతాలను గురించి నయమానుకు అతని భార్యకు తెలియజేయగా ఇశ్రాయేలు దేశమునకు నయమాను వెళ్ళి ఏలీషా ప్రవక్త ద్వారా దేవుడు చెప్పిన మాట ప్రకారం యోర్దాను నదిలో ఏడు మార్లు మునుగుడి ద్వారా ఆనాడు ఏ వైద్యం ద్వారా బాగుపడని, ఏ మానవుని జ్ఞానం ద్వారా నయము కాని కుష్ఠరోగము దేవుని మాటను నమ్మి దేవుని మాట మాట మేరకు యోర్దాను నదిలో మునిగి లేచుట ద్వారా పసిపిల్ల దేహం వలె నయమాను దేహం మారి మంచి శరీర ఆకృతిని, మృదువైన శరీర స్థితిని కలిగి నయమాను స్వస్థత పొందినట్టు దేవుని వాక్యంలో మనం చూస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఇశ్రాయేలు ఇశ్రాయేలీల చిన్నదైన బానిస చెప్పినప్పుడు నయమాను విశ్వసించాడు. అవును, ఈ దేవుడు చేయగలడని విశ్వాసంతో అక్కడికి వెళ్ళాడు. అదేవిధంగా ఏలీషా ప్రవక్త చెప్పిన రీతిగా యోర్దాను నదిలో ఏడు మార్లు మునిగినప్పుడు నయమాను గొప్ప స్వస్థతను పొందుకున్నాడు. ఆ కుష్ఠరోగం నుండి విడుదల పొందుకున్నాడు. కుష్ఠరోగం నుండి బాగుపడి పసిపిల్ల దేహం వలె నయమాను దేహం మార్చబడి గొప్ప అద్భుత స్వస్థత కార్యాన్ని చూసి దేవుడు ఎంత గొప్ప దేవుడో కల్లారా ఆ అద్భుత అద్భుతం ద్వారా సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను కూడా విశ్వసించగలిగాడు. ఈ విషయాలు మనకి రాజుల రెండో గ్రంథం ఐదో అధ్యాయంలోను, అదేవిధంగా లూకా సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో కూడా మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గొప్ప అద్భుత స్వస్థత కార్యాన్ని నయమాను చూశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వసించాడు. ఏలీషా ప్రవక్త మాట మేరకు వెళ్ళి మునిగాడు, గొప్ప అద్భుతాన్ని చూడగలిగాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే సిరియనులు అంటే సిరియా దేశ ప్రజలు రిమ్మోను దేవత ఆరాధికులు, అదేవిధంగా దోపుడు జనాంగము, ఇశ్రాయేలీలకు బద్ధ శత్రువులు. ఒక సందర్భంలో ఇశ్రాయేలీలకు బహు క్షామమును కలుగు చేసిన దుర్మార్గులుగా ఈ సిరియా దేశ ప్రజలను లేక సిరియనులను మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఇక్కడ మన దేవుని గొప్పతనం ఎంతగా తెలియపరచబడుతుందంటే ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఎంత విశాల హృదయుడో, ఎంత మంచి హృదయం కలిగిన వాడో, ఎంత ప్రేమ కలిగిన దేవుడో, ఎవరినైనా ఆయన ఏ విధంగా ప్రేమించగల దేవుడో ఇక్కడ మనకు కనబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, తన దగ్గరకు స్వస్థత కొరకు వచ్చి వారి విషయమై కులాన్ని కానీ, దేశాన్ని కానీ, అదేవిధంగా వారు ఎటువంటి వారని కానీ, వారి విశ్వాసాన్ని కూడా పరిగణలోనికి తీసుకొనక వారిని బాగు చేయడం ద్వారా నేనే ఏకైక దేవుణ్ణి, నేనే ఇటువంటి గొప్ప అద్భుత స్వస్థత కార్యాలు జరిగించగలననే సత్యాన్ని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నయమాను సిరియా దేశ ప్రజ అయినప్పటికీ కూడా నయమాను విశ్వాసంతో వచ్చినప్పుడు దేవుడు స్వస్థపరిచాడు. నేటికి కూడా అనేకమైన స్వస్థత కార్యాలు ఈరోజు మనం చూస్తున్నప్పుడు వారు విశ్వాసం అంటే క్రీస్తుని కలిగిన క్రైస్తవులు కాకపోయినప్పటికీ వారు వస్తున్నప్పుడు విశ్వాసంతో నమ్ముతున్నప్పుడు దేవుని అద్భుత స్వస్థత కార్యాలు చూడగలుగుతున్నారు. అంటే దేవుడు ఎంత విశాల హృదయుడో ఈ సందర్భం మనకు తెలియపరుస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, తన దగ్గరకు స్వస్థత కార్యాలు చూడాలి, స్వస్థత కార్యాలు మేము అనుభవించాలని అని వచ్చేవారి విషయమై ఆయన వారి కులాన్ని కానీ, వారి దేశాన్ని, వారి వర్గాన్ని, వారి గోత్రాన్ని, వారు ఎటువంటి వారిని చూడక వారిని ప్రేమించి వారి విశ్వాసాన్ని చూసి వారి పట్ల అద్భుతాలు చేసే గొప్ప దేవుడు, పక్షపాతం లేని ప్రేమ కలిగిన దేవుడని ఈ సందర్భం మనకు తెలియపరుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడు విషయాలు, మూడు అద్భుతమైన స్వస్థత కార్యాలు మనము ధ్యానించుకున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మూడు అద్భుతమైన స్వస్థత కార్యాల్లో కూడా మూడు ఆత్మ ఆత్మీయ విషయాలు మనకు కనబడుతున్నాయి. మొట్టమొదటిగా యూదారాజైన హిజ్కియా దేవుడు కోరే యథార్థతను, నీతిని కలిగి దేవుని కొరకు మంచి కార్యాలు చేస్తూ ముందుకు వెళ్ళాడు. మరణకరమైన రోగం కలిగినప్పుడు దేవుడు ఒక గొప్ప అద్భుత కార్యాన్ని జరిగించి పదిహేను సంవత్సరాల ఆయుష్ను పొడిగించినట్లు మనం మనము ధ్యానం చేసుకోవడం జరిగింది. రెండవదిగా గనురాలైన షూనేమీరాలు ఆమె కుమారుడు మరణించినప్పుడు ఆమె విశ్వాసం ఉంచింది. అదేవిధంగా ప్రార్థించిన దైవ సేవకుడైన ఏలీషా ప్రవక్త కూడా దేవుడు కోరే ఆత్మీయతను కలిగి ఉండటం ద్వారా ఆ చనిపోయిన కుమారుని దేవుడు బ్రతికించినట్లు ఇప్పుడు వరకు మనం ధ్యానం చేసుకోవడం జరిగింది. మూడవదిగా సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను దేవుని యందు విశ్వాసం ఉంచి ఆ ఇశ్రాయేలు చిన్నదైన బానిస చెప్పినప్పుడు నమ్మి అక్కడికి వెళ్ళి దేవుని ప్రవక్త అయిన ఎలీషా మాట ప్రకారం ఏడు సార్లు యోర్దాను నదిలో మునగగా దేవుడు అద్భుతమైన స్వస్థత కార్యాన్ని నయమాను జీవితంలో జరిగిన జరిగించినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా వీరి వలె దేవుడు కోరే ఆత్మీయతని కలిగి దేవుని అద్భుత స్వస్థత కార్యాలు మన జీవితాల్లో మనం అనుభవిద్దాం. అనేకులకు దీవెనకరంగా ఉందాం. అనేకులను దేవుని కొరకు సంపాదించి దేవుడు గొప్ప దేవుడు, ఆయన ఒక్కడే ఇటువంటి అద్భుత స్వస్థత కార్యాలు జరిగించగలవాడు అనే సత్యాన్ని అనేకులకు తెలియపరిచి అనేకులను రక్షించే ఆ అటువంటి ఆ భారము కలిగి మనం ముందుకు వెళ్దాం. అటువంటి కృపను దేవుడు మనందరికీ దయచేసి నడిపించునుగాక. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ముగింపు ప్రార్థన ద్వారా ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. ఈ ప్రార్థనలో నాతో పాటు అందరూ కలిసి ఏకీభవించవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరినీ కోరుచూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపైన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్య, నీ ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు చెల్లించున్నాం తండ్రి. దేవా, ఈ దినము మరొక నూతన అంశం ద్వారా దేవా ఎన్నో విలువైన విషయాలు మేము తెలుసుకుంటకు నీ గొప్పతనము, నీ మహాశక్తి, దేవా నీవు చేసే అద్భుత స్వస్థత కార్యాల గురించి మేము ధ్యానం చేసుకోవడానికి మీరు మాకు అనుగ్రహించిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి నీకే స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. యూదారాజు హిజ్కియా దేవా నీవు కోరే ఆత్మీయతను కలిగి ఉండడం ద్వారా మరణకరమైన రోగం వచ్చినప్పటికీ కూడా దాని నుండి విడిపించి పదిహేను సంవత్సరాల ఆయుష్ ఆయుష్ను పొడిగించి అద్భుతమైన స్వస్థత కార్యాలు నేను ఒక్కడిని చేయగల దేవుడినని నిరూపించుకొని దేవా కార్యము చేసిన దేవుడు. రెండోదిగా తండ్రి, షూనేమి షూనేమీరాలు కుమారుడి విషయంలో కూడా అద్భుత కార్యాన్ని మీరు జరిగించారు. దేవా నయమాను జీవితంలో కూడా అద్భుత కార్యాన్ని మీరు జరిగించారు. ఇటువంటి కార్యాలు చేయగలవాడని నేను ఒక్కనే అని దేవా నీ వాక్యం ద్వారా తెలియపరుస్తున్నందుకు నీకు వందనాలు తండ్రి. దేవా నేటికి కూడా దేవా నీ సేవకులు అనేకులు దేవా నీ ఆత్మను పొందుకొని దేవా నీ నామములో ప్రార్థిస్తున్నప్పుడు అనేక కార్యాలు చేస్తున్న గొప్ప దేవుడా నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా ఈ కార్యక్రమాన్ని వీక్షించిన ప్రతి ఒక్కరూ విశ్వాసముతో వారి జీవితాల్లో నీ అద్భుత స్వస్థత కార్యాలు అనుభవించినట్లు వారిలో మీరే అటువంటి ఆత్మీయతను మీరు కలుగు చేయండి. దేవ వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా దేవా నీవు నిజమైన దేవుడు, నీ గొప్ప దేవుడు, నీ ఒక్కడివే ఇటువంటి అద్భుత స్వస్థత కార్యాలు చేయగల దేవుడు అని నీ యొద్దకు వచ్చినట్లు, నీవు కోరే ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉండినట్లు నీ ఆత్మ కార్యాలు మీరు జరిగించమని దేవ వీక్షించిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించమని దేవా వచ్చే వారం మరొక నూతన అంశంలోనికి అంశ ధ్యానంలోకి ముందుకు వెళ్ళబోచుండగా నీ ఆత్మ సహాయాన్ని మీరు మాకు దయచేసి నడిపించమని దేవ మా ఛానల్ ద్వారా వెలువడుతున్న ప్రతి కార్యక్రమాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ కార్యక్రమాన్ని వీక్షించిన ప్రతి ఒక్కరిని నీ కృపలో నడిపించమని నీకే సమస్త ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తం సంపూర్ణమైనది, అపవాది క్రియలకు అంత నాశనం కలుగునుగాక. ఆమేన్. ప్రభు మిమ్మల్ని నూరంతలుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.